అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్లను వెంటనే పూర్తి చేయాలని, కాంట్రాక్టర్లకు ప్రభుత్వం చెల్లించవలసిన బిల్లులను వెంటనే చెల్లించాలని సిపిఎం మండల కార్యదర్శి బీటీ దొర డిమాండ్ చేశారు. గురువారం పూలగరువు బుచ్చపాలెం గ్రామంలో అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్ల వద్ద ఆందోళన చేశారు. పలు గ్రామాలకు సుమారుగా పన్నెండు కోట్ల రూపాయలతో రోడ్లు మంజూరు చేసి పనులు చేసి కేవలం కోటి డెబ్బై రూపాయ డెబ్బై లక్షల రూపాయలు మంజూరు చేశారని అన్నారు. నేరెళ్లపూడి, బోడిగురు, మదనగరువు గ్రామాలకు ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా కోట్లతో మంజూరైన రోడ్లు అసంపూర్తిగా నిలిచిపోవడం జరిగిందన్నారు. కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించాలని, అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్లు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కూడా దేముడు, కూడా ఈశ్వరరావు, కదల గణేష్ తదితరులు పాల్గొన్నారు.
కాంట్రాక్టర్కి బిల్లులు చెల్లించిపోయిన రోడ్లన్నింటికి పూర్తి చేయాలి. వాళ్ళ పంచాయతీలో అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్లన్నీ పూర్తి చేయాలి. కాంట్రాక్టర్కి బిల్లులు చెల్లించాలి. కాంట్రాక్టర్కి బిల్లులు చెల్లించాలి. వాళ్ళ పంచాయతీలో గిరిజన గ్రామాలన్నింటికి రోడ్డు రోడ్లు వేయాలి. వాళ్ళ పంచాయతీలో నిలిచిపోయిన రోడ్లన్నీ పూర్తి చేయాలి. వాళ్ళ పంచాయతీలో అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్లన్నీ వేయాలి. కాంట్రాక్టర్కి బిల్లులు ఇవ్వాలి. కాంట్రాక్టర్కి బిల్లులు ఇవ్వాలి. చేయాలి. వాలాబులు అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్లన్నీ పూర్తి చేయాలి. కాంట్రాక్టర్కి బిల్లులు చెల్లించాలి. కాంట్రాక్టర్కి బిల్లులు చెల్లించాలి. వాలాబులో అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్లన్నీ పూర్తి చేయాలి. వాలాబులో గిరిజనులకి నిలిచిపోయినటువంటి రోడ్లన్నీ పూర్తి చేయాలి. వాలాబులో అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్ల.